ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వాస్తులో ఏడవ అష్టదిగ్బంధన గురించి తెలియజేస్తున్నాను. వాస్తు పురుషులో ఏడవ స్థానం మనకు ఉత్తరం మధ్య భాగంలో ఉన్నటువంటి వారు ఎవరు అంటే కుబేరుడు. కుబేరుని యొక్క పత్ని గారు ఎవరంటే చిత్రలేఖాదేవి. చిత్రలేఖాదేవి గారు. అయితే ఇక్కడ మనకు ధనం కావాలన్నా, డబ్బు కావాలన్నా, మనకు ఏది కావాలన్నా గురుబలం కావాలి. చాలామంది ఇళ్లలో మనం చూస్తున్నాము, ఇక్కడ ఒక పూలు పెట్టేసి, అక్కడ తాంబేలు పెట్టేసి, రోజ్ వాటర్ వేసేసి, రోజ్ పూలు పెట్టేసి డబ్బు రావాలి రావాలి రావాలంటే రాదు అండి. డబ్బు ఎక్కడ రావాలి అంటే ఆ స్థానము లావాదేవీలకు ఎవరైనా ఇచ్చేవారు, తీసుకునేవారు ఆ స్థానంలో కూర్చొని సరిగా అదే స్థానంలో ఇచ్చేవారు కానీ కూర్చునే వారికి లావాదేవీ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ అప్పు తీరుతుంది. మనం అక్కడ కాకుండా ఇంకో తాన కూర్చొని ఇంకో తాన మనం ఇస్తే మనకు వచ్చే డబ్బులు రావు, వచ్చేటువంటిది తీరదు. అదేవిధంగా ఈ యొక్క కుబేరుని స్థానం మనకు చాలా పరిశుభ్రమైనది. ఎవరింటైనా సరే ఈ యొక్క ఉత్తరం నుండి తూర్పు అంటే ఇంద్రుని స్థానం వరకు ఈ మధ్యలో చీపురు కట్టలు, చాటలు ఇలాంటి మలినమైన పదార్థాలు ఇక్కడ పెట్టకూడదు. పెడితే వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి అనేది ఉండదు. కాబట్టి ఈ స్థానం ఎంత శుభ్రతగా పెట్టుకుంటే మీకు అంత అభివృద్ధి ఉంటుంది. ఆ యొక్క కుబేరుని యొక్క అనుగ్రహముతో, లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షలతో, అష్ట ఐశ్వర్యాలతో మీ యొక్క జీవితం కొనసాగాలని ఈ యొక్క వీడియో ద్వారా అంకితం చేస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.